పేద ప్రజలు ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతో విరివిగా సంక్షేమ పథకాలు అమలు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వైఎస్సార్సీపీ నాయకులు అభిప్రాయం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో వైఎస్సార్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఆ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. స్థానిక యాక్సిస్ బ్యాంక్ సెంటర్లోని రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం మండల వైఎస్సార్సీపీ కార్యాలయంలో సంబరాలు చేసుకున్నారు. కేక్ కట్ చేసి పంచిపెట్టి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ఎంపీపీ గంగవరం సుగుణ, వైఎస్సార్సీపీ మండల ఉపాధ్యక్షుడు ఎల్లంగారి సాయి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు Bandela Venkata Subbaiah, vice M P P Polireddy Chinnapareddy, Eduru Ramprasad Reddy, M P T C సభ్యులు వెంకటేశ్వర్లు, నాయకులు అగ్ని, రాజా తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు జరుపుకుంటున్నాము. ఈరోజు మన ముత్తుకూరు మండలం పార్టీ ఆఫీసున పెద్దగా భారీ ఎత్తునొచ్చి నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి పండగ వాతావరణం కేక్ అయి కట్ చేసుకొని మన జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
మాజీ మంత్రివర్యులు, ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముత్తుకూరు మండల కన్వీనర్ శ్రీ మట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు ముత్తుకూరు మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం కలిసికట్టుగా వైఎస్ఆర్ విగ్రహం దగ్గర పూల పూలాభిషేకం, పాలాభిషేకం చేసుకొని ఈరోజు పెద్ద ఎత్తున కేక్ కటింగ్ చేసుకోవడం చాలా శుభ సంతోషకరమైన విషయం ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా గతంలో చూసుకున్నట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఆర్థికంగా దెబ్బతినకూడదని ఒక ఆలోచన చేస్తూ పేద ప్రజలు ఆర్థికంగా బలపడాలని ఏదో ఒక విధంగా ఒక సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చి పేద ప్రజలను ఆర్థికంగా బలపరిచినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి, మనసున్న ముఖ్యమంత్రి ఆనాటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సందర్భంగా తెలియజే తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఈ కూటమి ప్రభుత్వం, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, కేంద్రంలో కూడా వాళ్ళ కూటమి ప్రభుత్వం ఉంది. కానీ ఈ రెండు ప్రభుత్వాలు కలిసిన కలిసికట్టుగా పనిచేసినా కూడా ఒక సంక్షేమ పథకాన్ని అమలు చేయలేనటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వానికి ఏర్పడింది. ఎంతసేపటికి నారా చంద్రబాబు నాయుడు గారు నాకు నలభై సంవత్సరాలు అనుభవం ఉంది, నేను నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యానని చెప్పుకుంటున్నాడు. కానీ మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కరోనా కష్టకాలంలో కూడా ఎలాంటి కుంటి సాకులు చెప్పకుండా క్రమం తప్పకుండా డేట్ ప్రకారం ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో అభివృద్ధి ఏర్పాటు చేసుకుంటూ, అదేవిధంగా ఆ ఐదు సంవత్సరాల్లో ఈ సంక్షేమ పథకాలకి అభివృద్ధికి ఐదు సంవత్సరాల్లో దాదాపుగా రెండు లక్షల కోట్లు అప్పు చేస్తే, ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం కనీసం ఆరు ఏడు మాసాల్లో కనీసం లక్ష కోట్లు అప్పు చేసినటువంటి ఘనత కూడా ఈ చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారికి దమ్ము ధైర్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతా ఉన్నా, నారా చంద్రబాబు నాయుడు గారిని దమ్ము ధైర్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఎప్పుడైనా సరే ఒంటరిగా పోటీ చేసి ముఖ్యమంత్రి అయ్యారా? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ఒంటరిగా పోటీ చేసి శాసనసభ్యులు అయ్యారా అయ్యారా అని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గం నియోజకవర్గం గురించి చెప్పుకున్నట్లయితే మనం గతంలో ఎంతో మంది రాజకీయ నాయకులు చూస్తుంటాం. ఎవరైనా సరే అధికారం ఉంటే అనుభవిస్తారు, అధికారం లేకపోతే ఈ నియోజకవర్గాన్ని వదిలేసి మూడున్నర సంవత్సరాలు వదిలేసి ఇంకా ఎలక్షన్ ఒక సంవత్సరం ఉన్నప్పుడు వచ్చి హడావుడి చేస్తారు. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆ విధంగా కాకుండా దానికి భిన్నంగా అధికారం ఉన్నా లేకపోయినా నిత్యం ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ఎవరికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎవరికి ఎలాంటి కష్టం వచ్చినా, కార్యకర్తకి చిన్న ఇబ్బంది వచ్చినా సరే నేరుగా ఆ కార్యకర్త గ్రామానికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకు భరోసా ఇచ్చి అండగా నిలబడ్డ నాయకుడు మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.